ఎన్డీయే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, రామ్మోహన్ నాయుడు సహా మరికొందరు నాయకులు హాజరయ్యారు. ఎన్డీయే నేతలు సంతకాలు చేసిన 4 సెట్ల నామినేషన్ పత్రాలను రాజ్యసభ సెక్రటరీ జనరల్కు రాధాకృష్ణన్ అందించారు. ఆయన నామినేషన్ బలపరుస్తూ తొలి సంతకం ప్రధాని మోదీ చేశారు. నామినేషన్ వేయడానికి ముందు పార్లమెంటు ఆవరణలోని ప్రముఖ వ్యక్తుల విగ్రహాలకు రాధాకృష్ణన్ నివాళి అర్పించారు. సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగనున్నాయి.